Vrushaba rashi. ఈరోజు రక్తపోటు గల రోగులు దానిని తగ్గించుకోవడానికి తగిన సూచనలు పాటించాలి. కొత్త పథకాలను, వెంచర్లను ప్రారంభించడానికి ఈరోజు మంచి రోజు. స్నేహితులు మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. మీ భాగస్వాములు తమ వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోతే వారిని కించపరచకండి. మీరు కొన్ని విషయాలను కూర్చుని సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవలసిన అవసరం ఉంది. అపరిమితమైన సృజనాత్మకత కల మరియు కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తాయి. ఈరోజు క్లిష్టమైన విషయంలో మీ జీవిత భాగస్వామి మీకు ఎంతగానో సహాయపడనున్నారు.